ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి 162వ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారండి. అండ్ 161 వీడియోలో మనం పెట్టినటువంటి జెరీ బ్రాసోలు కావచ్చు, అలానే కతాన్లో మీనా బుటాస్ కావచ్చు, ఇవన్నీ కూడా మంచి క్రేజీతో అంటే చాలా మంది అయితే పర్చేస్ చేసుకోవడం జరిగిందనమాట. 162వ వీడియోకి స్పెషల్ ఉందని చెప్పాము నిన్న. ఏంటి ఆ స్పెషల్ అంటే మనకి 162, మీరు ఆ 162 ఈ మూడు నెంబర్స్ 1 + 6 7, 7 + 2 9, మొత్తం ఓవరాల్ మన షాప్ నెంబర్ 9 అనమాట. అభయాంజనేయ కట్ పీసెస్ వారి లక్కీ నెంబర్ కూడా 9. సో అందుకని ఈ రోజు ఈ 3 డిజిట్స్ మనకి ఒకసారికి ప్లస్ చేస్తే మనకి 9 వచ్చింది కాబట్టి టుడే మీకైతే ఒక స్పెషల్ ఇవ్వాలని మనమైతే ముందుకైతే వచ్చేసామన్నమాట. ఈ రోజు వీడియోలో
దీంతో పాటుగానే ఇంకొకటి కూడా ఉందండి. మన సబ్స్క్రైబర్స్ కూడా 1,00,000 అయిపోతున్నారు కాబట్టి 1,00,000 వచ్చిన తర్వాత చాలా మంది ఆఫర్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. దానికోసం మనం ముందుగానే ఆఫర్ అనేది ఇస్తున్నాను ఈ రోజు స్పెషల్ ఆఫర్లో. అందుకోసం 1,00,000 తొందరగా అవ్వాలని కోరుకుంటూ దానికోసం 1,00,000 అవ్వక ముందే ముందుగా స్పెషల్ ఆఫర్ అనేది ఇస్తున్నాను నేను.
కోరుకుంటున్నాం. వావ్. సో ఇప్పుడు 1 lakh దగ్గరలో ఉన్నందుకు ఒక ఆఫరు, అలానే మనకి వచ్చేసరికి
అది 1 lakh reach అయిన తర్వాత మళ్ళీ స్పెషల్ ఆఫర్ కూడా ఇస్తానండి. ఆ రోజు ఆఫర్ ఆ రోజు ఇస్తాను.
వావ్ సూపర్. అభయాంజనేయ వారి ఆఫర్స్ అంటే మనందరికీ తెలుసు, ఎందుకంటే ప్రీవియస్ లో మనం చూసాము, చాలా వీడియోస్ వాచ్ చేసాము. అండ్ ఆఫర్స్ పెట్టిన ప్రతిసారి చాలా మంది కస్టమర్స్ మనకి కనెక్ట్ అయ్యారు, ఎందుకంటే the best ఇస్తారనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసరికి మన 162 నెంబర్ స్పెషల్, అలానే మనకి వచ్చేసరికి 1 lakh దగ్గర స్పెషల్ వచ్చేసరికి ఈ రోజు బ్యూటిఫుల్ పట్టు సారీస్ అయితే వీడియోలో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి సింగిల్ సారీ 399 రూపీస్ పడుతుంది. ఇప్పుడు మనము 3 నెంబర్స్ ని ప్లస్ చేసాం కాబట్టి వీడియోలో మీరు ఎనీ 3 సారీస్ తీసుకున్నారంటే అదే ఈ 3 సారీస్ వీటిలో మీరు
ఈ ఒక్క ఐటెంకు మాత్రమేనండి అది.
ఈ ఒక్క ఐటమ్ మనకి చాలా చాలా పెద్ద కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. 3 సారీస్ తీసుకుంటే అప్పుడు 399 చొప్పున మనకి 1200 అవుతుంది. సో అందరికీ తెలిసిన కౌంటే. కానీ ఈ రోజు అయితే మీకు ఇస్తున్న నెంబర్ వచ్చేసరికి 1099, అంటే 100 రూపీస్ తగ్గింది. అలానే 3 సారీస్ తీసుకునే వాళ్ళకి ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇంటికే పంపిస్తాము. ఇది కూడా మీరైతే గమనించండి. సో ఇలా తీసుకుంటే మనకి ఆల్మోస్ట్ 3 తీసుకునే వాళ్ళకి ఒక 200 to 250, 300 వరకు మనకి మనీ అయితే మిగిలిందనమాట. కొరియర్ చార్జెస్ కూడా ఉంటాయి కాబట్టి. సో ఈ రోజు మీకు స్పెషల్ అయితే ఉంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. 3 సారీస్ ఈజీగా తీసేసుకోవచ్చు. సిస్టర్స్ తీసుకోవచ్చా, ఫ్రెండ్స్ తీసుకోవచ్చా, అలానే జాబ్స్ దగ్గర కొలీగ్స్ తీసుకోవచ్చు, నైబర్స్ తీసుకోవచ్చు. ఏ కలర్స్ వాళ్ళకి లేవు, నావీ బ్లూ పింక్ ఉంది, రామా గ్రీన్ నావీ బ్లూ ఉంది, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. చక్కగా 3 కలర్స్ డిఫరెంట్ కలర్స్ సెలెక్ట్ చేసుకోవడం, తోడికోడళ్ళు తీసుకోవచ్చు, వదిన ఆడపడుచులు తీసుకోవచ్చు. చాలా చాలా స్పెషల్ అయితే ఉంది. 3 సారీస్ చక్కగా 1099కి వచ్చేస్తే 200 రూపీస్ మనకి మనీ సేవ్ అవుతుంది. విత్ మనకి కొరియర్ షిప్పింగ్ చార్జెస్ కూడా సేవ్ అవుతుంది. ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఇప్పుడైతే వీడియో అయితే వచ్చేసేద్దాము. సో వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ కుంభం పట్టండి. అండ్ మనకి సారీ అంతా కూడా మంచి చెక్స్ అయితే వస్తాయి అనమాట. అండ్ మనకి కిందంతా కూడా మనకి వచ్చేసరికి మంచి కడి బార్డర్ అయితే ఉంటుంది. కడి బార్డర్ మీద మనకి బుట్ట అయితే వస్తుంది. సారీ అంతా కూడా మనకి వీవింగ్ జరీ అయితే ఉంటుంది. ఇది మనకి కాంట్రాస్ట్ లో పళ్ళు అనమాట. సో బ్లౌజ్ చూద్దాము.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అంటే మనకి పళ్ళు కలరే బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయి.
చేద్దాం.
అండ్ ఇవి మీకు ఓపెన్ పిక్స్ అయితే ఇస్తున్నామండి. Abhayanjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market అండి. సారీ ప్రైస్ వచ్చేసరికి 399. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఎవరైనా 3 శారీస్ తీసుకుంటే మనకి 1099 రూపీస్ అయితే పడుతుంది. విత్ మనకి వచ్చేసరికి 3 తీసుకునే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది ఈ కలెక్షన్ లో అనమాట. మనం ఫస్ట్ షేర్ చేసే ఈ కలెక్షన్ లో. అండ్ నెక్స్ట్
దీంట్లో మీకు దాదాపుగా ఒక 50 డిజైన్స్ చూపిస్తానండి, కలర్స్ కానీ డిజైన్స్ కానీ.
black and red colour combination. So number of colours అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి వీటిల్లో, డిఫరెంట్ డిఫరెంట్ గా అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి రెడ్ కలరు. అన్ని కూడా కంప్లీట్ లైట్ వెయిట్ కుంభం పట్టు 399 రూపీస్. రిచ్ బుటాస్. సో పళ్ళు, సారీ డిజైన్ వెరీ నైస్. మంచి టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంది. డిజైన్ అనేది క్లారిటీగా చూసుకోండి. పళ్ళులు అయితే హెవీగా వచ్చినాయి అనమాట. ఇది వచ్చేసరికి మనకి వచ్చేసరికి రత్నావళి బ్లూ షేడ్. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ పర్పుల్ అండ్ మనకి మ్యాంగో బుట్ట. అండ్ తర్వాత వచ్చేసరికి మనకి కుంకుమ ఎరుపు. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది మీరు వాచ్ చేయండి. మంచి మనకి డిజైన్స్, సూపర్ సూపర్ డిజైన్స్ వచ్చినాయి. పళ్ళులు రిచ్ గా ఉంటాయి. అలానే మనకి వచ్చేసరికి బార్డర్స్ కూడా చాలా హెవీ రిచ్ గా అయితే వచ్చినాయి అనమాట. సో ఇది మనకి గులాబ్ పింక్ చూసాం కదా,
ప్రతిదీ శారీ విత్ బ్లౌజే వస్తుందండి.
సారీ విత్ బ్లౌజ్. పళ్ళు హెవీగా ఉంటుంది, సారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. జస్ట్ మీకు 399 కుంభం పట్టు మనకి వచ్చేసరికి కంప్లీట్ హెవీ స్టాక్ అయితే ఉందండి. ఇది వచ్చేసరికి మంచి నేరేడు కలరు. ఓకే, సారీ పళ్ళు ఉంది, పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది అసలు. లైట్ వెయిట్ చూడండి ఎంత బ్యూటిఫుల్ పళ్ళు వచ్చిందో. సేమ్ కలర్ లో మనకి నావీ బ్లూ కూడా అవైలబిలిటీలో ఉంది. సేమ్ పీస్ అండి. సో ఇందులోనే మీకు వచ్చేసరికి బొట్టు మెరూన్ కూడా అవైలబిలిటీలో ఉంది. సో ఇందులోనే మనకి వన్ మోర్ బ్లాక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. So beautiful colours, beautiful design. దీనిలో మన నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి tomato red colour. So beautiful colours, beautiful designs miss చేసుకోవద్దండి. కేవలం 399 రూపీస్ మాత్రమే. అండ్ మనకి వచ్చేసరికి కుంభం పట్టు. అండ్ నెక్స్ట్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఇక్కడైతే మనకి డిజైన్ అయితే చేంజ్ అయిందనమాట. ఇది డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇప్పటి వరకు మనం చూసిన డిజైన్ ఒక్కటే డిజైన్, ఆల్మోస్ట్ ఒక 6-7 కలర్స్ అయితే చూసాము. ఇది మనకి కొంచెం లంగావోని స్టైల్ లాగా వస్తుంది కదండి, లంగావోని స్టైల్ లాగా వస్తుంది.
లంగా స్టైల్ వస్తుంది ఒక్క డిజైన్.
ఇందులో కూడా మీకు వచ్చేసరికి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇది వచ్చరికి రామా గ్రీన్ కలర్ కి మనకి యాష్ షేడ్ వచ్చింది కదా. అండ్ ఈ కలర్ కూడా అంతే అండి, వెరీ డార్క్ మనకి మెరూన్ రెడ్ కలర్ కి నేరేడు కలర్ అయితే వచ్చింది అనమాట. లంగా ఓని స్టైల్ అయితే వస్తుంది. ఓకే, అండ్ ఇదే డిజైన్ మనకి వచ్చేసరికి వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. కలర్ వచ్చేసరికి నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి మెజంతా పింక్. రియల్లీ నైస్ అండి, కలర్ అయితే చాలా బాగుంది. అండ్ సేమ్ డిజైన్ లో one more beautiful colour Ghulam pink with మనకు వచ్చేసరికి మంచి అంటే lavender colour combination. So really nice colours అయితే.
ఇలా పళ్ళు ఏ కలర్ వస్తుందో కట్ కూడా అదే కలర్ వస్తుంది.
So one more beautiful design. Design అయితే చేంజ్ అయింది. ఇది మనకి బార్డర్ అయితే ఎక్స్ట్రాడనరీగా ఉంది. ఈ బార్డర్ చూడండి, మనకి బిగ్ బార్డర్ వచ్చి కొంచెం మనకి జాలు బార్డర్ అనమాట. అంటే కట్ బార్డర్ స్టైల్లో వస్తుంది, స్ట్రైట్ బార్డర్ కాకుండా. వీటిల్లో కూడా మీకు కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ బ్లాక్ అండ్ రెడ్ చూసారు కదండి. And one more colour. So one more colour వచ్చేసరికి లావెండర్ విత్ మనకి వచ్చేసరికి Rama green colour combination. So beautiful designs. And next ఒక బ్యూటిఫుల్ లైట్ కలర్ చార్ట్ అనమాట. సో వీటిలో కూడా మీకు కలర్ చార్ట్ అయితే మనకి అవైలబిలిటీలో ఉంది. అండ్ వాటిలో కూడా కలర్స్ అయితే మనమైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తాం మీకు. సో వీడియో స్కిప్ చేయకండి. కుంభం పట్టు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి యాష్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ ద్రాక్ష కలరు. అండ్ ఇందులో ఇంకా ఒక 2 కలర్స్ ఉన్నాయి. ఆ కలర్స్ కూడా ఓపెన్ పిక్ అయితే ఉంటుంది. రిచ్ పళ్ళు అండి. అండ్ ఇందులోనే మంచి కుంకుమ ఎరుపు. So beautiful designs, beautiful designs. So next చూడండి ఎంత బాగుంది కుంకుమ ఎరుపు. అలానే మనకి navy blue colour. So very nice. Rich పళ్ళు వచ్చింది, రిచ్ బార్డర్ వచ్చింది, రిచ్ బ్లౌజ్ వచ్చింది. అలానే మనకి వచ్చేసరికి బుటా వచ్చింది. Really really nice. ఒక నెక్స్ట్ ఒక black and red colour combination లో
ఇది కూడా లంగావోణి స్టైల్ వస్తుందండి. ఒక్కసారి వచ్చేసి పళ్ళు షోల్డర్ రన్నింగ్ శారీ కుచ్చుల పార్ట్, బ్లౌజ్ ప్లెయిన్.
ఎలా కుచ్చుల పాట. ఓకే నైస్, అదిరిపోయింది. సింగిల్ కలర్ సూపర్ ఇచ్చి పడేసారు, డిజైన్ అదిరిపోయింది. అలానే ఇది కూడా సింగిల్ డిజైన్ అండి, black and red colour combination. And మనకి అంటే మురళీ డిజైన్ అన్నమాట. పీకాక్ లో మురళి ముకుంద డిజైన్ చాలా బాగుంది. ఇది కూడా డిజైన్ ఓపెన్ పిక్ చూస్తే చాలా ఇష్టపడతారు. Very special black colour and red colour combination. And next design చూడండి, డిజైన్ అయితే చేంజ్ అయింది. వీటిలో మీకు పైతానీ స్పెషల్ వస్తుంది, కుంభం పట్టు అండ్ మనకి స్పెషల్ లాంచ్డ్ అనమాట. ఇందులో మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఆ కలర్స్ అయితే క్లియర్ గా అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాము. Guntur Vaishnavi wholesale cloth market లోని అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మనము 162వ వీడియో అయితే వాచ్ చేస్తున్నామండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 9. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. And one more beautiful design, lotus కమలం పూల డిజైన్. ఇది మనకి పైతానీ స్పెషల్ వచ్చింది కదా. సో ఇదే స్టైల్లో ఈ ఫ్లవర్ అనేది చేంజ్ అయ్యి మనకి పీకాక్స్ వస్తే ఇది వచ్చరికి మనకి కమలం పూలు వచ్చినాయి అనమాట. చూడండి మనకి వచ్చేసి మంచి కనకాంబరం షేడ్ కి నావీ బ్లూ కలర్. ఇందులోనే వన్ మోర్ వచ్చేసరికి మీకు మంచి బ్రిక్ మెరూన్ కి మనకి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. Really really nice. And మీకు సింగిల్ సారీ అయితే 399 రూపాయలు. ఎవరైనా త్రీ సారీస్ కనుక మీరు కనుక బై చేస్తే 1099 విత్ మీకు వచ్చేసరికి త్రీ తీసుకునే వాళ్ళకి మరింత స్పెషల్ ఆఫర్ గా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. అండ్ మనకి టొమాటో రెడ్ కలర్ అండ్ మనకి లావెండర్ సేమ్ డిజైన్ లో ఇంకొక కలర్ అండి. So really really nice designs అయితే మాత్రం చాలా అంటే చాలా స్పెషల్ గా ఉన్నాయి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. అసలు పళ్ళులు చూడండి ఎంత రిచ్ గా వచ్చినాయో. మంచి ఆకు గ్రీన్ కలర్ కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్. ఇందులోనే వన్ మోర్ నెక్స్ట్ డిజైన్ అండి. ఇది మీకు డిజైన్ చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇందులో ఇంకొక స్పెషల్ కలర్ కూడా ఉంది. ఈ కలర్ ఆఫ్టర్ మీకు అది కూడా అయితే షేర్ చేస్తాను. Very dark beautiful red colour అన్నమాట. ఇందులో పళ్ళు చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. ఇందులోనే మనకి వచ్చేసరికి బ్రింజాల్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. సో నెక్స్ట్ ఒక బ్లాక్ అండ్ రెడ్ కలర్ లో ఒక డిజైన్ అయితే ఓపెన్ పిక్ అవుతుంది. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇదే మనం ఇందాక మిడిల్ లో బ్లాక్ చూసి బార్డర్ రెడ్ చూసాము. దానిలో ఇంకొక స్పెషల్ కలర్ వచ్చేసరికి మిడిల్ లో రెడ్ వచ్చి బ్లాక్ కలర్ మనకి బార్డర్ వస్తుంది. ఇది కూడా మీకు స్పెషల్ కలర్, ఓన్లీ సింగిల్ జరీ కొంచెం డిఫరెంట్ గా, కొంచెం బ్రైట్ గా, హెవీగా పెద్ద పెద్ద బుట్టీస్ అయితే వస్తాయి అనమాట. స్పెషల్ డిజైన్, సింగిల్ డిజైన్, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో నెక్స్ట్ ఇది కూడా మనకి స్పెషల్ డిజైన్ అండి, డార్క్ మెరూన్ రెడ్ లో. సో సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చండి. 399 రూపీస్ అయితే పడుతుంది. Guntur Vaishnavi wholesale cloth market లోని 162వ వీడియో స్పెషల్ అయితే మీరు వాచ్ చేస్తున్నారనమాట. అండ్ నెక్స్ట్ చెక్స్ లో ఒక్క కలరే ఉంది, ఆ ఒక్క డిజైన్ అయితే మనం చూద్దాము. సో ఇవి చెక్స్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్, చిన్న చిన్న చెక్స్ అండి. చాలా హెవీ ప్రైస్ లో ఉండే డిజైన్ అయితే మనం షేర్ చేస్తున్నాము. ఇదే చెక్స్ లో కొంచెం బ్రాడ్ డిజైన్స్ వచ్చేసి మనకి పేస్టల్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. సంపంగి విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. Really really nice. ఇంకొక డార్క్ కలర్ లో మనకి వచ్చేసరికి మంచి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. రెడ్ బై రెడ్, కంప్లీట్ గా రెడ్ బై రెడ్ అండి. సో నైస్, వెరీ నైస్ అండి, very very traditional. So next red special ఇంకొకటి అయితే చూద్దాము. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. కుంభం పట్టు స్పెషల్ కలెక్షన్ 399 రూపాయలు. ఈ ఒక్క కలెక్షన్ వరకు మాత్రం ఎవరైతే త్రీ సారీస్ తీసుకుంటారో వారికి వచ్చేసరికి మనం 399 కి, సారీ అండి, 1099 కి త్రీ సారీస్ అయితే ఇస్తున్నాము. విత్ మీకు ఫ్రీ షిప్పింగ్, మీ హౌస్ కి సారీస్ అయితే పంపించడం జరుగుతుంది. ఓన్లీ సింగిల్ కలర్, మంచి రత్నావళి వాటర్ బ్లూ కలర్ విత్ మనకి పైథానీ డిజైన్. అండ్ ఈ కుంభం పట్టులో final colour, final design, navy blue with మనకి వచ్చరికి గులాం పింక్ అండి. చిన్న చిన్న ఫ్లవర్స్ అండ్ బార్డర్ అయితే ఎక్స్ట్రాడనరీగా ఉంది. పళ్ళు కూడా సూపర్ గా ఉంటుంది. అంటే పట్టు సారీ లుక్, పట్టు సారీ గ్రేడియేషన్ అనమాట. కేవలం కేవలం 399 రూపీస్ మాత్రమే. మన next collection complete linen saris and zari khadi borders, అలానే మనకి విత్ బ్లౌజ్ అండ్ పళ్ళు అయితే మనకి హెవీగా అయితే ఉంటుంది అనమాట. వీటిలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. కంప్లీట్ గా మనకి లేటెస్ట్ గా వచ్చినటువంటి డిజైన్స్ అయితే ఇప్పుడు షేర్ చేస్తున్నాము. అండ్ మనకి వచ్చరికి ఫస్ట్ డిజైన్ చూడండి. మనకి వచ్చరికి మంచి Rama green and red colour combination పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఓకే,
బ్లౌజ్ గ్రే కలర్ వస్తుంది
బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చిందనమాట.
ఫోల్డ్ నీట్గా అండి మళ్ళీ శారీ.
అట్లా.
రాపడ్డి. So Lux green and sea green colour combination, అలానే యాష్ గ్రీన్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి పింక్ కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్ కలర్ అనమాట. అండ్ డిజైన్స్ అయితే వాచ్ చేయండి, మనం number of different different designs అయితే చూపిస్తాము. కొన్ని డిజైన్స్ అయితే మీకు సెట్ వైజ్ కూడా అవైలబిలిటీలోనే. మంచి పేస్టల్ చార్ట్ అయితే మనం చూపిస్తున్నాము. యాష్, ఐస్ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి చామంతి గ్రీను, అలానే మనకి చిలక పచ్చ అండ్ లావెండర్, సీ బ్లూ, అలానే మనకి పింక్ లో 2 పేర్స్ ఉన్నాయి. సో మంచి లీఫీలో మనకి వచ్చేసరికి యాష్ విత్ మనకి ఎల్లో కలరు, అలానే యాష్ విత్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి చూడండి మంచి లీఫీ ప్యాటర్న్, పర్పుల్ అండ్ మనకి గ్రీన్ కలరు అండ్ మనకి వచ్చేసరికి మంచి ఆరెంజ్ అండ్ మనకి వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి మంచి కనకాంబరం కలర్ బార్డర్ కి yellow colour and sea blue ocean blue colour కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి bottle green and batik design చాలా డిఫరెంట్ గా ఉంది. అలానే ఇందులోనే మనకి వచ్చేసరికి సీ బ్లూ అండ్ మనకి maroon red, brown shade. So colours అయితే బ్యూటిఫుల్ ఒక్క కలర్ అండి. నైస్. 5 కలర్స్ ఏనా?
5 కలర్స్ మేడం. దీంట్లో నెక్స్ట్ వచ్చేసి టస్సర్స్ ఉన్నాయి.
5 కలర్స్.
ఇది కూడా దీని మీద ఇచ్చేస్తుంది కాస్ట్ లో సేమ్ ప్రైస్.
లెనిన్ లోనే ఇది ప్రైజా? సో ఇందులో మీకు లెనిన్స్ ఉన్నాయి, టస్సర్స్ ఉన్నాయి. లెనిన్స్ అయినా
ఇంతవరకు లెనిన్స్ అండి, ఇక్కడ నుంచి చూపించే టస్సర్స్.
డిజైన్ అనేది చేంజ్ అయింది. ఇక్కడ నుంచి మీకు టస్సర్స్ అనేది షేర్ చేస్తున్నాము. లీఫీ ఫ్లవర్, పళ్ళు, లెనిన్స్.
299 పడుతుందండి. సేమ్ కాస్ట్, రెండు ఐటమ్స్ కూడా సేమ్ కాస్ట్,
సో లెనిన్స్ అయినా మనకి టస్సర్ అయినా ఈ రోజు స్పెషల్ 162 వీడియోలో 299 రూపాయలకి ఇస్తున్నాం. ఫ్రీ షిప్పింగ్ మాత్రం ఫస్ట్ పెట్టిన కలెక్షన్ వరకేనండి. ఇందులో మీకు ఫ్రీ షిప్పింగ్ ఏం లేదు. మీరు ఒకటి నుంచి ఎన్ని తీసుకున్నా 299 పడుతుంది. వంకాయ కలరు, ఇది కూడా చాలా బాగుంది. బ్రిక్ షేడ్ అనమాట, డార్క్ బ్రిక్ కలరు. సో ఇది కూడా వెరీ నైస్ కలర్, చాలా బాగుంది.
same colour 2 saris
అవును, 2 ఉన్నాయి. అండ్ ఎమరాల్డ్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి కడ్డీ బార్డర్ మీద మనకి డోరియా లైన్స్ అనమాట. ఇది కూడా బ్యూటిఫుల్. ఇందులోనే మనకి వచ్చరికి లీఫీ గ్రీన్ కూడా ఉంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. గాజువన్నీ గ్రీన్ ఉంది, డార్క్ మనకి అరిటాకు పచ్చ ఉంది అనమాట. ఇది వచ్చరికి ఫ్యాన్సీ చార్ట్, ఆరెంజ్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ సేమ్ డిజైన్ లో మనకి వచ్చరికి మంచి లెమన్ ఎల్లో కూడా అవైలబిలిటీలో ఉంది. వన్ మోర్ మనకి వచ్చేసరికి దూపియానా కలర్ లో అండ్ వన్ మోర్ కలర్ కూడా టస్సర్ ఒకటి ఓపెన్ చేసాం కదండి, ఇంకొకటి కూడా ఓపెన్ చేద్దాం.
చేసాం. ఇంకోటి
టస్సర్ జస్ట్ కేవలం టస్సర్ సారీస్ అయినా మీకు లెనిన్ అయినా సారీ విత్ బ్లౌజ్ వచ్చి హెవీ హెవీ బాక్స్ కలెక్షన్ అయితే 650 అయితే ఉంటుంది. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ 299 రూపాయలు మాత్రమే. వీడియోలో హెవీ జార్జెట్ సారీస్ అండి. చాలా మంది మెత్తడి చీరలు అడిగారు, మెత్తడి చీరలు తక్కువ ప్రైజెస్ లో అడిగారు. యాక్చువల్లీ అయితే బాక్స్ కలెక్షన్ లో ఉండే మెత్తడి చీరలు అనమాట. కానీ మనం వితౌట్ బాక్స్ లో అయితే ఇస్తున్నాము. 349 అలా మనకి వర్తబుల్ అయితే ఉంటాయి. కవర్ ప్యాకింగ్ యాక్చువల్లీ ఇంతకుముందు మనం పెట్టిన ప్రైస్ 299 రూపాయలు. కానీ ఈ 162వ వీడియో స్పెషల్ ప్రైస్ మన 1,00,000 సబ్స్క్రైబర్లకు వెళ్తున్న స్పెషల్ వీడియో కాబట్టి మనం ఇస్తున్న ప్రైస్ 249 రూపీస్. శారీ పెద్దది ఉంటుంది, పళ్ళు బ్లౌజ్ అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ మీకు ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్ అనమాట.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, కలర్స్ అండ్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయండి. అండ్ మనకి వచ్చరికి ఆరెంజ్ కలరు, అలానే మనకి వచ్చరికి బాటిల్ గ్రీను, అలానే నెక్స్ట్ వచ్చరికి రత్నావళి బ్లూ అండ్ మనకి వచ్చరికి navy blue shade and one more beautiful వచ్చేసరికి వావ్ ఐస్ క్రీమ్ గ్రే బాగుంది కలర్ కూడా, లైట్ స్కై బ్లూ. అలానే next grey colour, same design లో మనకి వచ్చరికి ద్రాక్ష కలర్ అవైలబిలిటీలో ఉంది. ఇదిగోండి సేమ్ డిజైన్ లో బాటిల్ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ 3D లో కలంకారీ బార్డర్ అనమాట. సో వెరీ నైస్. వీటిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్ని కూడా. ఇక్కడ మీకున్న బాటిల్ గ్రీన్ లోనే ఈ నావీ బ్లూ చూడండి, రెండు సారీస్ ఒకటే అండి. అలానే మనకి ఈ డిజైన్ అన్ని ఆఫ్ అండ్ ఆఫ్ డిజైన్స్ అయితే మస్తు మస్తు అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 249 రూపీస్ మాత్రమే. సీ గ్రీన్, అలానే orange colour, lemon yellow with మనకి వచ్చేసరికి red colour shade and next one వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ కి మంచి కుంకుమ ఎరుపు, చాలా బాగుందండి. సారీ ఓపెన్ చేసి డిస్ప్లేలో పెడితే చాలా అట్రాక్టబుల్ గా ఉంటాయి ఇవన్నీ కూడా. గడప ఎల్లోకి పింక్, అలానే మనకి రత్నావళికి royal blue and lemon yellow colour కి వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్ షేడ్. ఇటు లైట్ కలర్స్ ఉన్నాయి, అటు డార్క్ కలర్స్ ఉన్నాయి. Orange green colour same, orange కి వచ్చేసరికి మనకి యాష్ కలర్ బార్డర్ అనమాట. ఇది కూడా చూడండి, లైట్ లావెండర్ కలర్ కి ఆరెంజ్ కలర్ బార్డర్. కలర్స్ అయితే మస్త్ అయితే ఉన్నాయండి. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. అండ్ నెక్స్ట్ వన్ మనకి వచ్చేసరికి yellow with red colour. So next one వచ్చేసరికి ఎల్లో విత్ మనకి brown shade and tomato red colour కి మనకి Rama green colour. So next one navy blue colour కి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ అండి. సో ఎల్లో విత్ మనకి వస్తే అసలు కలర్స్ గానీ డిజైన్స్ గానీ ఓపెన్ చేస్తే చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటాయండి. కేవలం కేవలం ప్రైస్ మీకు 249 రూపాయలు. ఇది కూడా ఫోటో ప్రింట్ డిజైన్ వచ్చింది చూడండి. సో ఇది కూడా వావ్, ఇవి డిజైన్స్ అయితే చాలా. సో డార్క్ గ్రీన్ కి బాటిల్ గ్రీన్, ఇది కూడా 3D కలంకారీలో మనకి వచ్చేసరికి మంచి డిజిటల్ బార్డర్ అనమాట. Really nice, 249 rupees only అండి. అండ్ మనం ఫస్ట్ షేర్ చేసిన సారీస్ కూడా వచ్చేసరికి మనకి హెవీ బుటా శారీస్ అండ్ 3 డబల్ ఫస్ట్ క్లిప్పింగ్ లో నేను చెప్తున్నాను, లెనిన్స్ కన్నా టస్సర్స్ కన్నా ముందు షేర్ చేసిన క్లిప్పింగ్ గురించి ఒకసారి మళ్ళీ నేనైతే వీడియో మధ్యలో ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నానండి. ఆ ఒక్క సారీస్ ఆ ఒక్క డిజైన్స్ వరకు మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. అది కూడా ఎవరికి ఉంది, సింగిల్ సారీ తీసుకునే వాళ్ళకైతే లేదండి. సింగిల్ సారీ 399 పడుతుంది. 3 సారీస్ తీసుకుంటే 1200 కాబట్టి మనం 1100కి ఈ రోజు ఆఫర్ పెట్టాము. 1100 ఇచ్చి 3 సారీస్ కి మనకి 150 రూపాయలు, చీరకి 50 రూపాయలు వేసి 150 రూపాయలు అయింది. కానీ మనం అవి తగ్గించేసేసి జస్ట్ అలా కొరియర్ ఏం లేకుండా ఫ్రీ షిప్పింగ్ తో ఇంటికి పంపిస్తామని చెప్తున్నాము. ఆ ఒక్క డిజైన్ వరకే ఇదైతే ఉంది. తర్వాత పెట్టిన లెనిన్ టస్సర్స్ కి లేదు, అలానే ఈ జార్జెట్స్ కి లేదు. వీటిలో మీకు ఎన్ని కావాలో తీసుకోండి, రేట్లు తగ్గించి ఇస్తున్నాం కానీ ఇన్ని తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అని చెప్పలేదు. ఇదైతే గమనించండి. నెక్స్ట్ ఇంకో సర్ప్రైజింగ్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాము. సో వీడియోలో మన last collection and beautiful collection and మెత్తడి చీరలు కావాలి అండ్ మాకు వచ్చేసరికి మంచి బాక్స్ లో చాలా హెవీ సారీస్ కావాలని అడుగుతున్నారు.
ఇవైతే సూపర్ సారీస్ అండి. అసలు పట్టుకుంటే వదిలిపెట్టరు ఖచ్చితంగా. ఏ డిజైన్ అయినా ఉంటే తీసుకొని వెళ్ళిపోదాం అనుకునేటువంటి చీరలు అనమాట. జస్ట్ 299 రూపాయలకి ఇస్తాం. సారీ విత్ బ్లౌజ్. కొన్ని సెట్ వైజ్ ఉంటాయి, కొన్ని సింగిల్స్ ఉంటాయి, కానీ మీకు చీరలు అయితే పెద్ద వస్తాయి అనమాట. పట్టుకుంటే తెలుస్తుందండి, నేను ఎంత చెప్పినా తక్కువే ఉంటుంది అనమాట. చాలా మంచి డిజైన్స్ కూడా సూపర్ డిజైన్స్ అయితే ఉంటాయి, మీరైతే వాచ్ చేయండి. Grey blue colour, Pochampally design. Blouse అయితే మనకి కంపెనీ బ్లౌజే వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్. అండ్ వీటిలో మీకు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది వచ్చరికి మనకి మంచి బ్రౌన్ షేడ్, ఇందులోనే బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. అలానే మనకి వచ్చరికి మంచి మస్టర్డ్ అనమాట. So really nice. ఈ డిజైన్ లో ఈ 4 కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ అయితే మనకి డిజైన్ అయితే చేంజ్ అయింది. సో ఈ డిజైన్ చూడండి, orange colour, green shade, orange లో మనకి వచ్చేసరికి పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
కొంచెం పైకి వేయండి.
ఇదిగోండి వన్ పీస్, ఇది కూడా సేమ్. గ్రీన్ కూడా ఎవరికైనా 2 కావాలంటే బై చేసుకోండి. గ్రీన్ కూడా మనకి వచ్చేసరికి 2 పీసెస్ ఉన్నాయి. పింక్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి టొమాటో రెడ్ కలర్ అవైలబిలిటీలో ఉంది. ఇప్పుడు మనం 2 డిజైన్స్ అయితే షేర్ చేసాం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి బ్యూటిఫుల్ డిజైన్ అండి. చూడండి లెమన్ ఎల్లో ఎంత బాగుందో, వెరీ వెరీ నైస్. ఆరెంజ్ లో ఇంకో పీస్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డిజైన్ అయితే జామెట్రికల్ డిజైన్ అయితే వచ్చింది. ఇందులో కూడా మనకి 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి మస్టర్డ్ షేడ్ అనమాట. బాగున్నాయి ఇవి కూడా కలర్స్. అండ్ నెక్స్ట్ వన్ ఇదిగోండి సేమ్ డిజైన్ లో sapota shade, ash colour, dark ash snuff. సపోటాలో 2 pieces అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్లోరల్ వచ్చి అండ్ బోర్డర్స్ అయితే వచ్చినాయి. అది కూడా మనకి కలర్ కాంబినేషన్ లో బోర్డర్స్ అయితే వచ్చినాయి అనమాట. డార్క్ కలర్స్ చూడండి, మనకి బ్రౌన్ కేమో చామంతి గ్రీను, ఎలా చెప్పాలి చాక్లెట్ కలర్ కేమో ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. ఇది కూడా మనకి leheriya lines, only single piece. మనకి వచ్చేసరికి చెక్స్ బార్డర్ అయితే వచ్చింది. నా చేతిలో 2 పీసెస్ ఉన్నాయి, సారీ. యాషెస్ కూడా అవైలబిలిటీలో. నేను సింగిల్, మీరేమో చక్కగా సైలెంట్ సారీ వేసేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్, ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది మనము అంటే ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది, స్కై బ్లూ కలర్ అనమాట. రియల్లీ నైస్ కలర్స్ అండి. సో ఇది వచ్చేసరికి బ్యూటిఫుల్ ఆరెంజ్, చాలా బాగుంది, వెరీ నైస్.
ఇందాక మీకు ఇందాక బ్లూ కలర్ చూపించాను, బ్లూ కలర్.
ఆరెంజ్ మాత్రం 5-6 పీసెస్ ఉన్నాయండి. ఈ బ్లూ మనం ఇప్పుడే చూపిస్తున్నాము, రియల్లీ నైస్. ఆరెంజ్ చాలా పీసెస్ ఉన్నాయండి, 6-7 పీసెస్ ఉన్నాయి ఆల్మోస్ట్. ఎవరైనా డ్రెస్ కోడ్ గా తీసుకోవచ్చు. ఇది కూడా మంచి మంచి లీఫీ ప్యాటర్న్ వచ్చింది. బ్లాక్ విత్ మనకి బ్లూ కలర్. ఈ టొమాటో రెడ్ కలర్ కూడా మనకి వచ్చరికి ఇదే వచ్చింది, సింగిల్ పీసే. బ్లాక్ మీద చూడండి లీఫీ వచ్చి బటర్ఫ్లై వచ్చింది, రియల్లీ నైస్ అండి.
బటర్
సో నెక్స్ట్ వచ్చరికి మరొక ఫ్యాన్సీ కలరు, స్కై విత్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్ అనమాట. ఇవన్నీ కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 299 రూపీస్ మాత్రమే. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. 162వ వీడియో స్పెషల్ వీడియో. అలానే మనకి వచ్చేసరికి 1+6 7, 7+2 9, shop number 9, Abhayanjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market. And వీటి దగ్గర నుంచి ఇంత స్పెషల్ నెంబర్ తో వీడియో వచ్చింది కాబట్టి ఈ వీడియోలో స్పెషల్ గా ఉండాలని అన్ని కూడా ప్రైజెస్ తగ్గించాం. అండ్ ఫస్ట్ పెట్టిన ప్యాటర్న్ కి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అయితే పెట్టామండి. మళ్ళీ అన్నిటికీ ఫ్రీ షిప్పింగ్ ఉందని మాత్రం అనుకోవద్దు. ఇదైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ప్రైజెస్ అయితే ఈ రోజు కొంచెం తగ్గించాం, డౌన్ చేసాము. అండ్ మరొక నెక్స్ట్ వీడియోతో చాలా త్వరగా మీ ముందుకైతే వస్తామండి. అంతవరకు బై ఫ్రెండ్స్.